రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన దగ్గర నుండి, అఫ్కోర్స్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఒక రకమైనటువంటి దారుణమైనటువంటి అరాచకానికి పాల్పడ్డారు అనుకోండి. అండ్ ఈ ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి మంత్రులుగా ఉన్న వాళ్ళు, స్పీకర్లుగా కాబోతున్న వాళ్ళు కాబోతున్న వాళ్ళు ప్రభుత్వ అధికారులను బాబోయ్ బూతులు దే భాష నుంచి దిగట్లే, దే భాష నుంచి దిగట్లే. అయితే ఈ బూతులు ఇవన్నీ షేర్ చేసుకుంటూ ఇంట్రెస్టింగ్గా నెటిజన్లు అయితే అబ్బో ప్రభుత్వ ఉద్యోగులకి సమ్మగా ఉంటుంది వినడానికి, ప్రభుత్వ ఉద్యోగులకి అబ్బా సమ్మగా ఉంటుంది వినడానికి అని చెప్పి మస్తు కమెంట్లు చేస్తూ ఉన్నారు. మరికొందరు అంటున్నారు దే భాష తిట్టండి, ఎల్ భాష తిట్టండి, లా భాష తిట్టండి, దే భాష తిట్టండి, వా ఎవరినైనా ఏమైనా తిట్టండి, మీరు ఏదో వాళ్ళకి కాసింత ఇంత పెంచినాం, అదిగో ఇంత కాసింత డబ్బులు వచ్చేటట్లు చేసినామని చెప్పండి. ఈ చెవిలో వింటారు, ఈ చెవిలో మర్చిపోతారు, ఏం కాదు. ఇటువంటివి ఏం పట్టించుకోరులేండి. మీరు బూతులు తిడుతూ పోండి, మధ్యలో ఏదో ఒకటి ఎన్నికలకు ముందు కాసింత ఏదైనా పెంచండి, వాళ్ళు సమ్మగా మర్చిపోతారు, అట్లా ఏమి ఇబ్బంది లేదు, మన వాళ్ళకి డబ్బులు కావాలి అని చెప్పి కొందరు <clears throat> నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. సరే, నేను ఇటువంటి డిస్కషన్తో నేనేమి అట్లేమీ అంగీకరించను, కానీ కొందరు కమెంట్లు పోస్టులు ఆ విధంగా పెడుతూ ఉన్నారంటున్నాను. లేకుంటే చూడండి, స్పీకర్ కాబోతున్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు దే నా కొడక దే భాష దే మా నోరు తెరిస్తే దే భాషే, స్పీకర్ కాబోతున్నా గంటలు గంటలు నిలబెడతా అసెంబ్లీలో, నా కొడక రోడ్డు మీద బాబోయ్ సమ్మగా ఉంటుంది ఆ ప్రభుత్వ అధికారికి. ఉందా ఏమో మరి తెలియదు. అచ్చెన్నాయుడు గారు ఓ ఎవరైనా కనుక టీడీపీ కార్యకర్త పసుపు బిళ్ళ పట్టుకొని వస్తే ఆల్రెడీ నెటిజన్లు ఫుల్ దీని మీద పంచులు ఎత్తున్నారు, అయ్యా ప్రభుత్వ ఆఫీసులో పనుంది, ఒక పసుపు బిళ్ళ దానం చేయండి అయ్యా అని. పసుపు బిళ్ళ పట్టుకొని వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టి టీ కాఫీ ఇవ్వకుండా పనులు చేసి పంపకపోతే ఒక్కోని సంగతి ఏముంటుందో తెలుసు కదా, ఎవరిని వదిలిపెట్టమంటున్నారు. హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు ఆమె అంటున్నారు, ఇంకా జగన్ మీద ఎవరికైనా అభిమానం ప్రేమ ఉంటే అన్నీ మూసుకొని రాజీనామా చేసిపోండి, పక్కన పెట్టేయండి, ఎవరిని వదిలిపెట్టం, మీ సంగతి తేలుస్తాం అని చెప్పి ఆమె వరుస పెట్టి అందరూ అదే. ఈ క్రమంలో ఈ క్రమంలో ప్రభుత్వ ఉద్యోగులు గత ప్రభుత్వం వీళ్ళకు ఏమో అన్యాయం చేసేసిందని చెప్పి మళ్ళీ రెండేళ్ళ కరోనా వచ్చింది పాపం, విపరీతమైన వ్యతిరేకత పెంచుకున్నారు. ఈ ప్రభుత్వం మీద విపరీతంగా ప్రేమ పెంచుకున్నట్టున్నారు. సరేలే, ప్రేమ ఉన్న దగ్గర అవమానాలు కూడా ఉంటాయని చెప్పి ఆయన వాట్సాప్లో కొటేషన్లు వస్తుంటాయి కదా. సో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆ తిట్లన్నీ కనుక మల్లెపూల సువాసనలాగా సమ్మగా వినండి, విని ఆనందించండి.